సో రైట్ ప్రస్తుతం మనతో పాటు రోడ్డు రవాణా శాఖ మంత్రి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు ఒకసారి మహాశివరాత్రి ఉత్సవాలు ఏ విధంగా కీసాగుట్టలో జరుగుతున్నాయని కూడా ఒకటి ప్రతి ఒక్కటి తెలుసుకుందాం సార్ నమస్తే సార్ చెప్పండి ఏ విధంగా కీసాగుట్టలో స్వామివారి ఉత్సవాలు జరుగుతున్నాయి బ్రహ్మాండంగా ఉదయం మూడు గంటలకే నేను లేచి నా పూజ పూజ కార్యక్రమం ఇంట్లో ముగించుకొని మీకు తెలుసు నల్గొండ పానగల్లు రెండు కిలోమీటర్ దూరంలో ఛాయా సోమేశ్వర స్వామి అంటే లక్షలాది మంది భక్తులు వచ్చే ప్లేసు ఛాయా సోమేశ్వర స్వామి అంటే అదొక చారిత్రాత్మక ప్లేసు భూమి లోపల లింగాలు ఉంటాయి ఇరవై నాలుగు గంటలు నీడ నీడబడుతుంటుంది సూర్యుని కాంతి పడుతుంది ఎక్కడికి వెళ్ళి పడుతుందో రీసెర్చ్ చేసినాక దొరకలే వందల కంట్రీలో వాళ్ళు వచ్చింది వందల దేశాల వాళ్ళు వచ్చి రీసెర్చ్ చేయలే అక్కడ చేసుకొని ఆ తర్వాత కీసరకు రావడం దాదాపు రెండున్నర గంటలు ఇక్కడ భక్తులతోని కడపడం అందరూ కూడా నల్గొండ కానీ భువనగిరి నా పక్కకే మన్నోడు వరకు ఎంపీఏగా ఉన్న ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా అందరూ సుపరి గుర్తుపరిగే కావడం అందరితో ఫోటోలు దిగుతూ శివ శివరాత్రి గ్రీటింగ్ చెప్తూ అన్నిటికంటే ముఖ్యం ఇక్కడికి వచ్చిన సందర్భంగా నేను ప్రతిసారి వస్తా గతంలో కూడా రావడం జరిగింది ఇప్పుడే చైర్మన్ గారు చెప్పాను పది మీటర్లే ఉన్నది రోడ్డు ఘాట్ రోడ్డు దాన్ని పదహారు మీటర్లు చేస్తే మాకు ట్రాఫిక్ పైకి వచ్చి డ్రాప్ చేసిపోవచ్చు అంటే వెంటనే మా ఇక్కడి నుంచే అధికారులతో మాట్లాడి వారం రోజులు ఇప్పుడు మా ఏగా నందన్ పిలిపించిన ఇక్కడికే ఇక్కడ కూర్చొని నా ఆఫీస్ పని కూడా చేసుకుని వాళ్ళు హాల్డే అయినా సరే పని చేసుకున్నా ఇంకో యాభై కోట్లు అదనంగా పెరిగితే దాన్ని సిక్స్టీన్ మీటర్ విడి చేసి మధ్యలో డివైడర్ సెంటర్ లైటింగ్ పెట్టి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది రెండవది తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారి గోదావరి పుష్కరాలు వస్తున్నాయి రెండు వేల ఇరవై ఏడులో దాన్ని గోదావరి పుష్కరాలు బాసరకెళ్ళి మన తెలంగాణ ఎండ్ వరకు మొత్తం కారిడార్స్ రోడ్స్ కానీ అన్ని గుట్టలు అన్ని దేవస్థానాలు రిపేర్ చేస్తున్నాం మన సమ్మక్క సారక్క చూసినాం వందేళ్ల కింద దాన్ని ఎవ్వరు ముట్టుకోలే ఇవాళ రెండు వందల యాభై కోట్లు ఆర్ అండ్బి డిపార్ట్మెంట్తో మళ్ళీ వందేళ్ళు దాన్ని ముట్టుకునే లేకుండా మళ్ళా ఉన్న ఒరిజినల్ సమ్మక్క సారక్క దిమ్మలు పగిడిద్దరు రాజు వాళ్ళ దిమ్ దిమ్మల్ని ఇబ్బంది లేకుండా రెండు వందల యాభై కోట్లు పడితే రిపేర్ చేయడం ఇవాళ పేదవానికి సన్న బియ్యం ఇవ్వడం రేషన్ కార్డు ఇవ్వడం గతంలో రేషన్ కార్డు లేదు సన్న బియ్యం లేదు దొడ్డు బియ్యం లేదు కొత్త కార్డు లేదు బస్సులో టికెట్ తీసుకుంటావా మీరు అప్పుడప్పుడు నువ్వు తీసుకుంటావా బస్సులో టికెట్ ఇంకేం ఎందుకు తీసుకుంటావు జీరో టికెట్ మా కరెంట్ కరెంటు కరెంట్ బిల్ కూడా జీరో బిల్లే కదా అవును మరి ఇప్పుడు నీకు సన్న బియ్యం వస్తున్నాయి కదా రేషన్ కార్డు ఇవన్నీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా మరి నువ్వు ఛానల్ నడుపుతున్నావు ఇవన్నీ చెప్పాలి కదా కేసీఆర్ మీరు చెప్పాలి కదా వాడు బాబా రోజు పని లేకుండా మమ్మల్ని తిడుతుంటే అరే వాళ్ళు రెండు రెండేళ్ళు అంత అంత మంచి పని చేస్తున్న పేదోళ్ళకు ఇవన్నీ కలిపి ఇంటికి ఇంటికి యాభై వేలు మిగిలిస్తున్నాం బస్ కిరాయి మీద పదివేల కోట్లు ఆర్టీసీ గెట్నం మేము ఇన్ని చేసుకుంటూ ఇలా ఈ గుట్టకు చేసిన గుట్ట గ్యాప్గా వచ్చిందా ఇలా యాభై కోట్లు శాంక్షన్ చేసిన ఒకటి మతంలో కూడా ఏదైతే సమ్మక్క సరక్క సంబంధించి మొన్న జాతర అయినప్పుడు అక్కడ వాష్ రూమ్ సరిగ్గా లేవు చాలా రోడ్లు కూడా సరిగ్గా లేవు అని చెప్పేసి అన్నారు కదా మరి కీసర అలాంటి ఏమని ఏమో పని స్ప్రెస్ రోడ్లు వేసిన నేనే రెండు వందల కోట్లు మీరు టీవీలో రోడ్లు సరిగ్గా లేవంటే భక్తులే అన్నారండి రోడ్లు సరిగ్గా లేవు సరిగ్గాదు రష్ ఎక్కువ అయింది ఆగిపోయింది అన్నారు రోడ్లు మొత్తం కొత్త రోడ్లు నేనే కదా వేయించింది మళ్ళీ పన్నెండు వేల కోట్ల రోడ్లు గీ నెల ఇరవై ఆరు వరకు టెండర్లు పిలిచిన ఇవాళ మీరు అడగగానే చైర్మన్ గారు అడగగానే ఈయని సీని ఫోన్లలో పిలిచి వారం రోజుల్లో టెండర్ పిలిచి యాభై కోట్లు పది మీటర్లు పదహారు మీటర్లు టెలి చేస్తున్నావు మాది పనిచేసే ప్రభుత్వం అదేమో కాదే ఫామ్ హౌస్ ప్రభుత్వం ఫామ్ హౌస్ ప్రభుత్వానికి పనిచేసే ప్రభుత్వానికి నువ్వే చెప్తున్నావు సాక్ష్యం నీకు రేషన్ కార్డు రాలే సన్న బియ్యం రాలే నువ్వే ఉదాహరణ బస్ ఎక్కుతున్నా టికెట్ తీసుకుంటలేవు నీకు ఎన్ని పెర్మిషన్ ఇరవై ఆరు నెలలు దాదాపు రెండు వేల ఆరు వందల బస్సులు వేసినాం ఇక్కడ ఇప్పుడు అంటే చాలా వరకు మేము చూస్తున్నప్పుడు అక్కడ మహిళలు అందరూ నెట్టుకోవడం కొట్టుకోవడం లాంటి ఫ్రీ బస్ వల్లనే అవుతున్నాయని అంటున్నారు మహాశివరాత్రి అంటే మూడు గంటలకు వెళ్ళి రెస్ట్ లేకుండా దేవస్థానాలు తిరుగుతున్నా భక్తులకు శివయ్య అంటే కోరిన కోరికలు తీరుస్తాడు ఆడపిల్ల కావాలని ఆడపిల్లని ఇస్తాడు మగపిల్ల కావాలని మగ అంటే అంత పవర్ఫుల్ శక్తివంతుడు అందుకనే ఆ శివయ్య దర్శనం చేసుకోవాలని ఇలా ఏడు వేల ఆరు వందల కోట్లు మీరు రాసుకోండి మీ హిట్ టీవీలో హిట్ కావాలి డైలాగ్ మన్ననూరు అంటే కల్వకుర్తి తర్వాత మన్ననూరు నుంచి శ్రీశైలం పోవాలంటే ఘాట్ రోడ్లో మూడు గంటలు పట్టేది యాభై రెండు కిలోమీటర్లు ఏడు వేల ఆరు వందల కోట్లు గడ్కరీ కాడితో కొట్లాడి శాంక్షన్ చేయించుకున్న మూడు నెలల్లో టెండర్ అయితే ఇప్పుడు శివరాత్రి శ్రీ శ్రీశైలం అంటే దక్షిణ కాశీ కాశీకి పోతుండడం దక్షిణ కాశీ ఇక్కడ ఇక్కడ కాసి శ్రీశైలం కూడా ఆంధ్ర అక్కడికి వెళ్ళి వస్తారు కానీ దీని డెబ్బై ఏడు వేల ఆరు వందల కోట్లతో టెండర్ పిలిపిస్తున్నా నేను ముఖ్యమంత్రి గారిపై గడ్కర్ని కలిసి ప్రధానమంత్రి గారిని కలిసి శాంక్షన్ చేయించినాం అది నైట్ నైట్ ట్రావెలింగ్ ఉండదు కాబట్టి పొద్దున పోయి సాయంత్రం రావచ్చు ఈ ఆలోచన కేసీఆర్కి ఎందుకు రాలే నాకు కేంద్రం పైసలు వద్దు నాకు ఢిల్లీకి పోను నీ ఇన్నే కూర్చుంటా నా దగ్గర పైసలు మస్తున్నాయని చెప్పి ఏమైంది నా పది లక్షల కోట్లు అప్పు చేస్తే వడ్డీలు కట్టలేక వస్తున్నాం పైసా పైసా జమ చేసి అయినా కానీ ఒక మాట అడగంగానే యాభై కోట్ల రూపాయల ఘాట్ రోడ్ ఇచ్చిన పన్నెండు వేల కోట్ల డబల్ రోడ్లు వేస్తున్నాం ఎమ్స్ హాస్పిటల్ కోమటిరెడ్డి ఎంగిరెడ్డి కట్టించుకుని అందరికి తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కేవలం ఫ్రీ బస్సులు మాత్రమే చేసి చేయలేదు అని అంటున్నారు నువ్వు తీసుకుంటలేవా నువ్వు చెప్పు మరి సన్నబియ్యం వస్తున్నాయి వస్తున్నాయా కరెంట్ బిల్లు కడుతున్నావు మరి వాళ్ళు అడిగిన పనికిరాని గురించి అడిగిన దాన్ని ఎందుకు కడుతున్నాను నువ్వే చెప్తున్నావు తెల్లకాడ వచ్చి అన్నబియ్యం తీసుకుంటున్నావు అని కరెంటు బిల్లు కడతలే ఉన్నావు ఇవాళ హాస్పిటల్ పది పది లక్షల ఆరోగ్యశ్రీ అంటున్నావు నువ్వే ఒప్పుకుంటున్నావు నువ్వే సాక్ష్యం మీ టీవీ ఛానల్ సాక్ష్యం గాల గురించి మాట్లాడుతున్నావు వాళ్ళ పని పది మున్సిపాలిటీలు రాలే మాకు వంద మున్సిపాలిటీలు వచ్చినాయి పార్లమెంట్లో గుండు సున్నా సర్పంచులకు గుండు సున్నా అసెంబ్లీ పోయింది ఆ మరదళ్ళు ఆ తండ్రి బామ్మర్దలు మర్జులు కాంగ్రెస్ పార్టీ ఇరవై వేలు అధికారంలో ఉంటుంది మీరు బేబీ గారు దేవుని మొక్కి పోండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి